హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మీడియం సైజు పరిగెలు పులుసు అండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ పరిగెలు మొత్తం కూడా నేను కట్ చేయకుండా ఈ మాదిరిగానే వండేసాను. చూడడానికి బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఫిష్ కర్రీ చేసినప్పుడు ముక్కలు కానీ చేపలు కానీ మెత్తగా అంటే విడిపోయినట్టు అయిపోకూడదండి, అప్పుడు బాగుండదు అనమాట, కర్రీ టేస్ట్ కూడా ఉండదు. ఈ విధంగానే చేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ పులుసు కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దామండి. ఇక్కడ కిలోన్నర వరకు మేము మీడియం సైజు పరిగెలు అయితే తీసుకున్నామండి. ఇదంతా కూడా శుభ్రంగా బాగు చేసి ఇచ్చారు. ఇదంతా కూడా ఉప్పు వేసి బండ మీద పామి చాలా నీట్గా చేశారండి. మొత్తం పొట్టంతా క్లీన్ చేసేసి ఈ విధంగా పసుపు కొంచెం ఆయిల్ వేసేసి ఉంచామన్నమాట. ఇలా వేస్తే ముక్క గట్టిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసామండి. వేసిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి వేసాను. కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టమాటో కట్ చేసి వేసాను. ఇది మనం పేస్ట్ చేసి వేసినట్టయితే కర్రీ బాగుంటుందండి, పచ్చివాసన అయితే అస్సలు రాదు. ఎందుకంటే ఈ చేపల కూర మనం డిఫరెంట్గా చేస్తున్నాం. ఇప్పుడు దీనిలోనే కొంచెం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం చూసారు కదా ముక్క ఎంత గట్టిగా ఉందో. దీనికి కావాల్సిన పదార్థాలు కొంచెం కారము, ఆయిల్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆమ్చూరు పౌడరు, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు ఈ విధంగా తీసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ముక్కల్లో కొంచెం పసుపు, సరిపడినంత సాల్ట్ వేసానండి. కొంచెం సాల్ట్ పసుపు వేసాం కాబట్టి కొద్దిగా తగ్గించుకోవాలి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి స్పూనున్నర యాడ్ చేశాను. ఒక మూడున్నర స్పూన్ల వరకు కారం యాడ్ చేశానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర వేసాను. ఇక్కడ కొద్దిగా మసాలా అండి, ఇది దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు కొంచెం పౌడర్ వేసాను. అలాగే ఆరు పచ్చిమిర్చి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, జీలకర్ర పేస్టు కలిపేసండి. ఇప్పుడు ఆమ్చూరు పౌడర్ వేసానండి లాస్ట్గా నేను. ఆమ్చూరు పౌడర్ లేనట్టయితే నాలుగు మామిడి ముక్కలు వేసుకున్నా కూడా పుల్ల మామిడి ముక్కలు సరిపోతుందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి లాస్ట్లో కొంత గ్రాముల ఆయిల్ వేసానండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇంకా ముక్కకంతా కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా పట్టే విధంగా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా కలిపేసి చూడండి, ముక్కకంతా కూడా బాగా పట్టేస్తున్నాము.
ఇదంతా కూడా కలిపేసి పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. అప్పుడు మనం ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకునండి, శుభ్రంగా కడిగి ఒక రెండు గ్లాసుల వరకు చింతపండు పులుసు తీసానండి. తీసి వడకట్టాను అనమాట. ఇంకా దీన్ని కూడా ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్లో వేసేసి ఇదంతా ఒకసారి కలుపుకోనండి. కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకున్నట్టయితే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టేసి ఒక్కసారి చేత్తో ఇలా అండి గరిటె పెట్టకుండా ఒకసారి కలిపేసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు అలా ఉడకనిచ్చినట్టయితే ఇందులో ఉన్న మసాలాలంతా కూడా చేపకు పట్టేస్తాయండి. ఫిష్ కర్రీలో ఎప్పుడు కూడా గరిటె పెట్టకూడదు. చూడండి, కర్రీ అయితే దగ్గరకు అయిపోయిందనమాట. చూశారు కదండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.